అంబర్పేట్ బోనాల జాతరలో విశిష్టమైన గుర్తింపు తెచ్చుకున్నటువంటి తొట్టెల తయారీ ఇక్కడ జరుగుతుంది. దీనికి సంబంధించి తొట్టెలు ఎలా తయారు చేస్తున్నారు, ఏంటి, ఎన్ని రోజులు పడుతుంది, వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ ఏంటి తొట్టెల విశిష్టత ఏంటి?
మా పూర్వీకులు గత డెబ్బై సంవత్సరాల నుంచి మాకు ఈ ఆనవాయితీ ప్రకారం ఈ తొట్టెల యొక్క కార్యక్రమాన్ని మాకు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ అభిష్టం మేరకే, మా పూర్వీకుల అభిష్టం మేరకే వాళ్ళు నగరంలో అత్యంత పెద్ద తొట్టెలను సుమారు ముప్పై ఐదు ఫీట్ల వరకు ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం కూడా అంబర్పేట మాంకాలమ్మకు మేము తొట్టెలను ఏర్పాటు చేస్తాము. దాంతోపాటు మేము మా బస్సులో ఉన్నటువంటి అందరు మహిళలతో బోనాలు ప్లస్ తొట్టెల కలిసి భారీ ఎత్తున ఊరేగింపుగా ఇక్కడి నుంచి మేము మాంకాలమ్మ గుడి దాకా పోయి గుడికి సమర్పించడం జరుగుతుంది. దీనికి మేము ఎవరి నుంచి చందాలు కానీ ఎలాంటి దాని కానీ చేయము. ఓన్లీ భారత్ నగర్ బస్తీ కమిటీ వారే మొత్తం దీని ఖర్చులు అన్ని భరించుకొని పెద్ద ఎత్తున ఈ తొట్టెలను ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఈ తొట్టెలు అనేది ఎప్పటి నుంచి చేస్తున్నారు ఏర్పాటు చేయడం?
డెబ్బై సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల నుంచి మా పూర్వీకులు కాకముందు పూర్వీకులు ఈ ఆలయం యొక్క సేవకులుగా మాకు అవకాశం కల్పించినటువంటి అప్పటి ప్రభుత్వం, అప్పటి పెద్ద మనుషులు మాకు డప్పు కొమ్ము ప్లస్ ఊరేగింపు, అమ్మవారిని ఘటం ఊరేగింపు పదిహేను రోజులు ఇక్కడ తిరుగుతాం కాబట్టి దాంట్లో ఉండే భాగంగా మేమందరం కూడా ఇక్కడ ఉండే ప్రతి వ్యక్తి కూడా, భారత్ నగర్ ఉండే ప్రతి వ్యక్తి కూడా ఈ తొట్టెలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకొని భారీ ఎత్తున ఊరేగింపు తయారు చేస్తాం.
ఈ తొట్టెలకు సంబంధించి ఏర్పాటు ఎన్ని రోజుల నుంచి తయారు చేస్తుంటారు, ఎంతమంది తయారు చేస్తారు దీనికి?
దీనికి దాదాపు ఒక పదిహేను మంది తయారు చేస్తుంటారు సార్. ఈ ఒక వారం రోజుల ముందు నుండి చేస్తుంటాం మేము. ఇది మా భారత్ నగర్ నుండి బస్తీ వాసులందరూ కలిసి చేస్తారు. డబ్ అన్ని వేది డప్పులను పిలిపిస్తాం. ఇంకా చాలా పెద్ద ప్రోగ్రామ్స్ ఉంటుంది. పోయేది సాయంత్రం ఎయిట్ థర్టీ వరకు అక్కడ చేరిపోతుంది. వర్షం వస్తేనే చెప్పలేము, కానీ వర్షం రాకపోతే యథాతిథిగా నడుస్తుంటుంది.
ఈ తొట్టెలకు సంబంధించి అంబర్పేటలో ఇంత భారీ ఎత్తున సమర్పించడానికి కారణం ఏంటి అనుకుంటున్నారు?
ఆనాడు పూర్వీకులు మా పెద్దవాళ్ళు చేసిండ్రు. దాని ప్రకారమే ఇప్పటిదాకా మేము అదే మార్గంలో చేసేది, వాళ్ళ మార్గంలోనే వెళ్ళిపోతున్నాం.
ఈ తొట్టెలకు సంబంధించి అమ్మవారికి మొత్తం మీకు సమర్పిస్తుంటారు కదా, యాజ్ ఎ యూత్ పర్సన్గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈ అదృష్టము మాకు దక్కినందుకు చాలా సంతోషంగా ఉందన్న. మా బస్సు నుండి చాలా పెద్ద ఎత్తున అందరికంటే పెద్దగా తొట్టెలు అక్కడ మాదే ఉంటుంది అంబర్పేటలో అమ్మవారి గుడి దగ్గర.
ఏ మా బస్సు నుండి అంత పెద్ద తొట్టెల యువకులు అందరం కలిసి వారం రోజుల నుండి కష్టపడి మా సొంతంగా మేమే మా పెద్దలు నేర్పించారు. అట్లా నెక్స్ట్ జనరేషన్కి కూడా మేము నేర్పిస్తూ ఈ జనరేషన్లో కూడా మేము టైం ఇచ్చి అందరం చేసి తీసుకొని వెళ్తాం అన్న.
అసలే ఈ రోజుల్లో యూత్కి టైం ఉండదు కదా, ఇలాంటిది యూత్ తొట్టెల్ని బోనాల పండుగలో ప్రముఖ విశిష్టత ఇస్తారు. ఈ లేటెస్ట్ డీజే టెక్నాలజీ వాడుకుంటూ ఇలాంటి సాంగ్స్ పెట్టుకుంటూ మీరు చేస్తున్నారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇప్పటికీ మేము పాత ఆచారంగానే అంబర్పేటలో ఇప్పటికీ కూడా అన్ని కులాల వారీగా అక్కడ గుడి దగ్గర కూడా అన్ని కార్యక్రమాలు ప్రతి ఒక్క కులం వారితోటి నిర్వహించబడుతుంది. ఇప్పటికీ కూడా అందరు కలిసి ఉండాలి అనే ఉద్దేశంతో ఈ జనరేషన్లో కూడా, ఈ టెక్నాలజీ జనరేషన్లో కూడా ఇంకా అదే పద్ధతిగా పాత పద్ధతిలోనే కార్యక్రమాలన్నీ కూడా జరుపుకుంటున్నాము.
మహంకాళి అమ్మవారి దయ ఎలా ఉంటుంది ఏంటి
మాంకాలమ్మ వారి దయ అక్కడ మనం ఏది మొక్కుకున్నా కూడా అమ్మవారు మనకి కరుణించి అన్నీ శుభంగా జరిగేటట్టు చూస్తుంది కనుక అక్కడ ఏది మొక్కుకున్నా జరుగుతుందనే నమ్మకం అందరికీ ఉంది. అది ఇలాగే కొనసాగాలని అమ్మవారిని ప్రతి ఏటా కూడా మేము కోరుకుంటున్నాం అన్న.
చెప్పండి బ్రదర్స్. ఏంది మీరు Thottelu తయారు చేస్తున్నారు కదా మీరు అందరూ, ఏంటి ఎలా ఫీల్ అవుతారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇంత ముందుకు పెద్దవాళ్ళు మాకు నేర్పించారు. అలాగే వాళ్ళని చూసి మేము చిన్న ఉన్నప్పుడు వాళ్ళని చూసి మేము ప్రయత్నం చేసి ఇప్పుడు ఇంత పెద్ద తొట్టెలా చేయడం జరుగుతుంది. మా మేము గత మేము మూడు సంవత్సరాల నుండి చేస్తున్నాము. మూడు సంవత్సరాల నుండి మేము మా పెద్దలు చేసిన తర్వాత మేము నేర్చుకొని మేము చేస్తున్నాము. ఇప్పుడు ఇప్పుడు ఇది ముప్పై రెండు ఫీట్లు, ఇంత ముందుకు ఇరవై ఐదు చేసి ఉంటాయి, ఇప్పుడు కొంచెం పెంచినాము. ముప్పై రెండు ఫీట్లు చేసి అమ్మవారికి ఊరేగింపుగా తీసుకుపోయి అక్కడ అమ్మవారికి సమర్పించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మా యువకులంతా చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం.
ముప్పై రెండు అడుగుల తొట్టెల తయారు చేయడానికి రీజన్ ఏంటి?
రీజన్ ఏం లేదండి, మాకు మా పెద్దవాళ్ళు నేర్పించిన వర్క్ని అప్పుడు మా పెద్దవాళ్ళు అంటే మా ఫాదర్, మా ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి మినిమం ఫార్టీ ఫార్టీ ఫీట్స్ అలా చేస్తుండే. వాళ్ళ వాళ్ళు మాకు నేర్పించిన కళని మేము అమ్మవారికి సేవ చేయడంలో ఉన్నాము. మా దగ్గర ప్రత్యేకత ఏంటంటే మనకు ఈ హైదరాబాద్ సికింద్రాబాద్లో ఎక్కడ కానీ నెమలి ఉండదు. మనం చేసే నెమలి ఎక్కడా ఉండదు. అది మన ప్రత్యేకత. ఆ నెమలి మనమే ఇక్కడ తయారు చేసుకొని మనం ఇక్కడనే తొట్టెలకు అటాచ్ చేసి మనం అమ్మవారికి తీసుకెళ్తాం. ఆ నెమలి అనేది మా ప్రత్యేకత.
ప్రతి ఏడు ఈ తొట్టెలను మీరే తయారు చేస్తుంటారా?
మేమే చేసుకుంటాము, మేమే చేసుకుంటాము. పెద్దవాళ్ళ సమక్షంలోనే ఉంటారు, పెద్దవారి ఆధ్వర్యంలో మేము చేస్తాము. పెద్దవాళ్ళు అందరూ ఏమన్నారంటే ఎప్పుడు చేసే కన్నా కొద్దిగా పెద్దగా చేసి కొంచెం మంచిగా డిఫరెంట్గా చేయండి అని చెప్పేసి అన్నారు. వాళ్ళ సహకారంతో మేము కొద్దిగా డిఫరెంట్గా చేస్తున్నాము.
మీరు అమ్మవారికి Thottelu సమర్పించడం వల్ల ఎలా ఫీల్ అవుతారు?
అమ్మవారి దగ్గర ప్రత్యేకత ఏంటంటే అక్కడ వెళ్ళి మనం ఏ కోరిక కోరుకున్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అది అమ్మవారి ప్రత్యేకత. సో దాన్ని అందరూ కూడా బిలీవ్ చేస్తారు.
దాని ఎవ్రీ ఫ్రైడే కూడా అందరు మన దగ్గర నుండి అందరు వెళ్ళి దర్శనం గిట్ల చేసుకోవడం జరుగుతుంది. చాలా బాగుంటుంది.
అంబర్పేట సంబంధించి బోనాల జాతరలో ఎలా సెలబ్రేషన్ జరుగుతుంటాయి అనేది యూత్ని పరిశీలించిన, మహిళలను పరిశీలించిన, పెద్దవారిని పరిశీలించిన చెప్తున్న విధానం. కెమెరా పర్సన్ ప్రభాకర్తో జ్వాలా, Samayam TV, హైదరాబాద్.